Hi hello నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు నంద నందమూరు గ్రామంలో ఉన్నాం. నందమూరులో నీట మునిగిన ఈ ఎర్రకాలువ ద్వారా నీట మునిగిన పంట పొలాలను ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఈరోజు ఈ ప్రాంతం అంతా పర్యటించారు. అయితే ఇక్కడ రైతులు ఆమెకు తాము పడుతున్న కష్టాలను ఏళ్ల తరబడిగా ఇక్కడ ఎర్రకాలువ ముంపు ప్రాంతంగా ప్రతి సంవత్సరం కూడా వరద నీరు చేరడంతో ఈ వరి చేలకు పెట్టిన పెట్టుబడులు తమకు తమకు లాస్ అవుతున్నాయంటూ కూడా రైతులు చెప్పడం, దానిపైన ఆమె వెంటనే స్పందించి గత ప్రభుత్వం మీద అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు అయితే చేశారు. ఐదేళ్లు అధికారంలో ఉండి రాజశేఖర్ రెడ్డి గారి స్వప్నమైన జలయజ్ఞం పథకాన్ని కూడా నిర్వీర్యం చేసిన ఘనత జగన్కి చెందుతుందంటూ తన అన్నం మీదే తాను బాణమై విసిరి విరుచుకుపడిన సందర్భం మనం చూసాం. అయితే ఇప్పుడైనా అత్యధిక సీట్లతో ఓట్లతో గెలిచిన చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి ఈ ఎర్రకాలువ ముంపు ప్రాంత సమస్యను తీర్చాలని, ఇప్పటికే కేంద్ర బడ్జెట్లోనైనా ఈ వచ్చిన నిధులతోటైనా ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ఎర్రకాలువ సందర్భంగా ఎర్రకాలువ సంబంధించి దాదాపుగా ముప్పై ముప్పై ఐదు వేల ఎకరాలు ప్రతి ఏటా నష్టపోతున్న సందర్భంలో వెంటనే దీనికి పరిష్కారాన్ని చూపాలని కూడా ఆమె డిమాండ్ చేశారు. అయితే సుడిగాలి పర్యటన చేసిన ఆమె నడుము లోతు వరకు నీళ్లలోకి దిగి రైతుల కష్టాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. చూస్తూనే ఉండండి R K communication city news.
అంతా కలుపుకుంటే కనీసం నలభై వేల ఎకరాలు ఇలా నీట మునిగిందని అంచనా. మరి రైతులు ఇంతగా నష్టపోతుంటే ఏ ప్రభుత్వానికైనా ఎందుకు కనిపించడం లేదు? ప్రతి రైతు ఇక్కడ చెప్తున్నారు, అమ్మా ప్రతి ఒక్కరికి కనీసం పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఎకరాకి పెట్టుబడి అయ్యింది. చాలా మంది కౌలు రైతులము, అప్పు తెచ్చుకొని పెట్టినాము. కనీసం ఒక్కొక్కరికి రెండు లక్షలు అన్న అప్పు ఎంత ఉందన్న ఒక్కొక్కరికి కనీసం లక్ష, కనీసం లక్షల్లో లక్షల్లో వీళ్ళకి అప్పు ఉంది. కనీసం రెండు లక్షలు ప్రతి రైతుకు ఇక్కడ అప్పు ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఇక్కడ నేను రాగానే అమ్మా మా పొలాలు ఎంతగా మునిగిపోయాయో చూడమ్మా అని వాళ్ళందరూ నీళ్ళల్లో దిగి మరి వాళ్ళ కష్టాలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. అందుకే నేను కూడా నీళ్లల్లో దిగి వాళ్ళ కష్టాలకు రావాల్సిన అటెన్షను, రావాల్సిన నష్టపరిహారం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ కష్టాలలో భాగం పంచుకోవడానికి ఈరోజు మేము కూడా నీళ్ళలో దిగి మాట్లాడుతున్నాం.
మైక్ ఆన్లో ఉందిగా అన్న, మైక్ ఆన్లో ఉందా?
ప్రభుత్వాలు కళ్ళు తెర తెరవాల్సిన అవసరం ఉంది. పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేశారు. ఇక్కడ రైతులు కూడా అమ్మా మాకు రుణాలున్నాయి, మాకు కూడా రుణమాఫీ అవసరము అని ప్రాధేయపడుతున్నారు. చంద్రబాబు గారికి చెప్తున్నాము, చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం లేకొచ్చుంటే తెలంగాణలో మాదిరిగానే ఇక్కడ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే వాగ్దానం మేము ఇచ్చాం.
మురళి మురళి కిందకి పెట్టు బ్రో, నా మీద ప్రెజర్ పడకుండా ఫేస్ కవర్ అయిపోతుంది మురళి.
కానీ మీరు ఇవ్వనంత మాత్రాన చెయ్యకూడదు అని రూల్ ఎక్కడా లేదు. రాజశేఖర్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తాను అని వాగ్దానం ఇవ్వకుండానే, మేనిఫెస్టోలోనూ పెట్టకుండానే రుణమాఫీ చేసిన గొప్ప మహానేత రాజశేఖర్ రెడ్డి గారు.
కైలాస్ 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 గారు కొద్ది పైకి పెట్టండి. అలాగే
చంద్రబాబు గారు కూడా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి అయితే దారుణంగా ఉంది. అమ్మా, ప్రతి సంవత్సరము ఇక్కడ నీళ్లు ఇలాగే పొంగి పొర్లుతున్నాయి. ఎర్ర కాలువ పైనుంది, ఎర్ర కాలువలో మరమ్మతులు జరగలేదు, మోడర్నైజేషన్ ఏ కెనాల్స్ లోనూ జరగలేదు. అక్కడ గనక పూడికలు తీసునుంటే మాకు ఇన్ని నీళ్లు రాకపోయేవి, ఇంత దారుణంగా పరిస్థితి ఉండేది కాదు అంటున్నారు. మరి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు రైతుల పక్ష పక్షపాతి అని నిరూపించుకుంటే, జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు మిగిల్చి వేసిన ప్రాజెక్టులన్నీ ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో పూర్తి చేయకపోగా కనీసం ఉన్న ప్రాజెక్టులకు కూడా కనీసం మరమ్మతులు చేయలేదు, గేట్లు ఊడి తేలిపోతున్నా పట్టించుకోలేదు, ఆఖరికి పూడికలు కూడా తీయలేదు, తట్టెడు మట్టి కూడా ఎత్తి పోసిన పాపాన పోలేదు. కాబట్టే ఈరోజు ఇంతగా నీళ్ళొచ్చాయి అని ఈ రైతులు చెప్తున్న మాట. ఇలా రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా ఇదే పరిస్థితే. రాష్ట్రం మొత్తం చూసుకుంటే కనీసం లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది. మరి చంద్రబాబు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. గత ప్రభుత్వం వైఫల్యాలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మీరు అదే పొరపాట్లు చేయకుండా కాలువల మరమ్మతులు వెంటనే చేపట్టాలి.
మురళి కొద్దిగా పక్క.
నెక్స్ట్ ఇయర్ కల్లా మళ్ళీ ఇదే పరిస్థితి రాకుండా చూసుకోవాలని ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వీళ్ళందరికీ నష్టపరిహారం కూడా కనీసం పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయింది మాకు, అంతకంటే ఎక్కువే అయింది, పదహారు వేలు అయిందని కొంతమంది చెప్తున్నారు.
అయిందండి, పదహారు వేలు అయిందండి.
అంచనాలు వేసి వెంటనే ఆ ప్రక్రియ మొదలుపెట్టి వీళ్లకు నష్టపరిహారం కూడా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇదే పరిస్థితిలో బీజేపీ పార్టీని కూడా ఈ నీళ్లలో, సగం నీళ్లలో, నడుం వరకు నీళ్లలో నిలబడి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఒక పక్క బీహారు వరదలు వచ్చాయని మీరు ఫ్లడ్ రిలీఫ్ ప్రకటించారు, కానీ ఆంధ్రప్రదేశ్కు మాత్రం ఫ్లడ్స్ వచ్చినా ఫ్లడ్ రిలీఫ్ ఎందుకు రాలేదో బీజేపీ పార్టీ సమాధానం చెప్పాలి. బీహార్లో మీకు పన్నెండు మంది ఎంపీలను ఇస్తే ఆంధ్ర రాష్ట్రం ఇరవై ఐదు మంది ఎంపీలను ఇచ్చింది. కూటమి ఎంపీలు ఇరవై ఒకటి ఒకటైతే వైసీపీ ఎంపీలు కూడా బీజేపీ పార్టీకే మద్దతు పలుకుతున్నాయి. ఇరవై ఐదు ఎంపీలు.
మేడం గారు, వీళ్ళు ఎవరికి కాపాడుతున్నారు? మీరు తమరు వీళ్ళందరూ పక్కన ఉండమనండి కొద్దిగా. మీరు కాపాడుతున్నారు మాకు. రైతులు ఎవరికి అవకాశం లేదు, రైతులకు అవకాశం లేదు. వీళ్ళందరూ కొద్దిగా తెలుసుకోమనండి.
బాబు, ఒక్క ఒక్క ఐదు నిమిషాలు సైలెన్స్ ఉంటే మేడం గారు, పిసిసి అధ్యక్షుడు షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు. దయచేసి అర్థం చేసుకోండి. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
మైక్ మైక్
బాబు.
నందమూరి గ్రామస్తులకు నందమూరి గ్రామస్తులకు చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. ఈ జిల్లాలో కనీసం నలభై వేల ఎకరాలలో ఇలా పంట నీట మునిగింది అని విని ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. కేవలం ఈ గ్రామానికి సంబంధించే ఐదు వందల ఎకరాలకు పైగా ఇలా నీట మునిగిందని ఇక్కడి రైతులు కనీసం పదహైదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టామన్నా, మా పరిస్థితి ఏమిటి, చాలా మంది కౌలు రైతులు ఉన్నాము అని వాపోయారు. ఎర్రకాలువ మరమ్మతులు చేయకపోతే ఎర్రకాలువ పూడికలు తీత లేక ఒక తట్టెడు మట్టిని కూడా ఎత్తిపోయలేదు కాబట్టి ఇంత దారుణంగా మునిగిపోయింది అని ఇక్కడ చెప్తున్నారు. అమ్మా, మీ అందరికీ గుర్తుంది రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలే ఉన్నారు. ఐదు సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి నేను రుణమాఫీ చేస్తాను అని రాజశేఖర రెడ్డి గారే మేనిఫెస్టోలో పెట్టలేదు. అయినా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. రుణమాఫీతో సహా రైతుకు ఎక్కడ ఏ అవసరం ఉంటే ఆ అవసరానికి అండగా నిలబడ్డాడు రాజశేఖర రెడ్డి గారు.
ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, ఎరువుల మీద సబ్సిడీ అయితేనేమి, డ్రిప్ మీద సబ్సిడీ అయితేనేమి, యంత్రాల మీద సబ్సిడీ అయితేనేమి, పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏది రైతు ఏది అడిగితే అది ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇప్పుడు రైతు పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచన చేయండి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినా రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన జలయజ్ఞంలోని ప్రాజెక్టులు, కన్న తండ్రి రాజశేఖర రెడ్డి గారు యాభై నాలుగు ప్రాజెక్టులు తలపెడితే జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోయి ఉన్న నలభై రెండు ప్రాజెక్టులను నేను పూర్తి చేస్తాను అని, ఆరు నెలల్లో పూర్తి చేస్తాను అని చెప్పి ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాలకు కూడా ప్రాజెక్టులు పూర్తి కాలేదు. పూర్తి కాకపోగా కనీసం కెనాల్స్ కావాల్సిన మరమ్మతులు చేయలేదు, ఇలా పూడికలు తీయలేదు, మెయింటైన్ చేయలేదు, కట్టి వెళ్ళిన ప్రాజెక్టులకు రిపేర్లు చేయలేదు, కనీసం ఆ మేరకు కూడా రైతులను పట్టించుకోలేదు. పంట నష్టపరిహారం లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, పంట పండిస్తే మద్దతు ధర లేక ఈరోజు రైతుల ఆగ్రహానికి గురై జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందుకే ఈ రైతులందరి తరఫున ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ నష్టపరిహారం చెల్ల చెల్లించాల్సిన ఆవశ్యకత, అవసరం చంద్రబాబు గారికి ఉంది. ఇంత గొప్ప మెజారిటీతో జనాలు గెలిపించారు చంద్రబాబు గారిని, గొప్ప నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు. కాబట్టి ప్రతి రైతుకి లక్షల ఎకరాలలో ఈరోజు నష్టం జరిగింది. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. బీహార్లో అయితే ఫ్లడ్ రిలీఫ్ కింద నష్టపోయిన ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీ అందరికీ కూడా రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని ఇంతమందిగా వచ్చారు, మాకు స్వాగతం పలికారు, చూడటానికి వచ్చారు, వినడానికి వచ్చారు. ప్రతి ఒక్కరికి మరొక్కసారి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం. అమ్మ ఉంటాం, అన్న ఉంటాం.
శర్మిలమ్మ నాయకత్వం, శర్మిలమ్మ నాయకత్వం.